చీటీ పాటలు నిర్వహిస్తూ అధిక మొత్తంలో సొమ్ము వసూలు చేసి పరారైన వ్యక్తిపై కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని నెల్లూరు జిల్లా వేదాయపాలెం పోలీస్ స్టేషన్ వద్ద బాధితులు ఆందోళన బాటపట్టారు. నెల్లూరు జిల్లా కొత్తూరు రాజారాం నగర్కు చెందిన రాజాల లలితమ్మ అనే మహిళ కొద్ది రోజులుగా చీటీ పాట నిర్వహిస్తోంది. ఈ ప్రాంతానికి చెందిన పలువురు ఆమె నమ్మి అధిక మొత్తంలో డబ్బులు చెల్లించారు. పాట వాయిదాలు కట్టడం పూర్తయినా వారికి సొమ్ము చెల్లించకుండా కుటుంబ సభ్యులతో సహా పరారు కావడంతో బాధితులు 5వ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. లలితమ్మ ఇప్పటివరకు 3 కోట్లకు పైగా సొమ్ము ఎగ్గొట్టి పరారైనట్లు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
20 సంవత్సరాలుగా నమ్మకంగా ఉన్నిందమ్మ. రాంకోట్ నగర్, రాజారెడ్డి నగర్లో ఉండేది. ఆమె పేరు రాజాల లలితమ్మ, రాజాల శేఖరు, రాజాల మనోహరు, రాజాల మౌనిక. ఫ్యామిలీగా అందరితో బాగా అనుకూలంగా బాగా నమ్మకాన్ని ఏర్పరచుకునింది. మేము చిన్నపిల్లకాయలప్పటి నుంచి కూడా ఉండి నమ్మకంగా ఉండి 1 కోటి రూపాయల ఆస్తి దాకా అక్కడే ఉంది. అందరినీ నమ్మించి 20 సంవత్సరాల నుంచి బాగా చీటీలు వేస్తా ఉన్నింది. చీటీలు వేసినాక లాస్ట్ దాకా వచ్చేది, కట్టించుకునేది. ఆ లాస్ట్ చీటీలు అయిపోయినాక మళ్ళీ మీకు నెల మళ్ళీ నిన్న మళ్ళీ నెల ఇస్తాం, 10 రోజుల తర్వాత ఇస్తామని చెప్పేసి మమ్మల్ని అందరి దగ్గర చీటీలు ఒకరికాడ తెలియకుండా ఒకరికి తెలియకుండా చీటీలు అందరి దగ్గర తీసేసుకునింది. దాదాపు 3 కోట్ల దాకా చాలా మంది జనం ఉండారు. అందరూ కూలీనాలు చేసుకునేవాళ్ళు, పాసి పనికి వెళ్ళేవాళ్ళు, కూలి పని చేసుకునేవాళ్ళు, భర్త లేని వాళ్ళు, అడుక్కునేవాళ్ళు, బర్రెలు మేపుకునేవాళ్ళు, ఏంటంటే ఆ బిడ్డలకి చదువులకి బాగలేని వాళ్ళు, చాలా చాలా పేదరికంలో ఉండేవాళ్ళు. రూపాయి రూపాయి కూడబెట్టుకొని పింఛన్లు తెచ్చుకొని మేము బ్రతికేవాళ్ళము. మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయింది. ఆ ఒక ఇల్లు అమ్మేసుకొనింది, 2 ఇల్లులు ఉంటే 2 ఇల్లులు బ్యాంకు లోన్ పెట్టేసింది. మేము ఫోన్లు చేస్తే ఫోన్లు ఆపేసింది, సమాధానం లేదు. మాకు న్యాయం జరగాలని వారం నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాము, కాగితం రాసిచ్చాము. మాకైతే ఇప్పుడు ఏ న్యాయం జరగలేదు. మీరన్నా న్యాయం చేస్తారని మేము ముందుకు వచ్చాము. దయచేసి మాకు అందరికి న్యాయం చేసి మాకు డబ్బులు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము.